హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? Healthy recipe beans egg fry. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఇలా కనుక మీరు కానీ మీ పిల్లలకి చేయించారంటే లొట్టలేసుకొని తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బీన్స్ ఎగ్ ఫ్రైని చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం 200 గ్రాముల బీన్స్ తీసుకొని బాగా శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తరువాత కుక్కర్ గిన్నెలోకి వేసుకొని అర గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అందులోకి వేసుకొని సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఒక విజిల్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. మనం పోసుకున్న నీళ్లు పూర్తిగా ఇంకిపోయింది కాబట్టి ఏమాత్రం వంపాల్సిన పని లేదు. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేగిన తరువాత ఉడికించుకున్న బీన్స్ ముక్కలు వేసుకొని 5 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా వేగిన తరువాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారపొడి, చిటికెడు పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా 5 నిమిషాల పాటు వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి 2 కోడిగుడ్లు వేసుకుందాం. వేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు పొడి పొడిగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక మీ పిల్లలకి ఇలా ఒక్కసారి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది రెసిపీ. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైస్లోకి, వేడి వేడి చపాతీల్లోకి సర్వ్ చేసుకుందాం.